Audio Jungle.
Keesaragutta Shri Bhavani Ramalingeswara స్వామి దేవస్థానం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా కీసరగుట్టలో జిల్లా అడిషనల్ కలెక్టర్ ఆధ్వర్యంలో అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ సందర్భంగా జిల్లా అడిషనల్ కలెక్టర్ మాట్లాడుతూ ఇరవై ఆరు నుండి మార్చి ఒకటవ తేదీ వరకు జరగనున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అధికారులు అందరూ కలిసి సమన్వయంతో బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలని అన్నారు. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కావలసిన ఏర్పాట్లు అధికారులు చేయాలని సూచించారు. ఎండలు ఉండటం వలన భక్తుల కోసం చల్వ పందిర్లు, మంచినీరు, మజ్జిగ ఏర్పాటు చేయాలని అన్నారు. లైన్లో వచ్చే సామాన్య ప్రజలకు సులువుగా దర్శనమయ్యే విధంగా కావలసిన బార్కెట్లు ఏర్పాట్లు చేయాలని అన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఆలయం చుట్టూ సీసీ కెమెరాలు, పోలీస్ బందోబస్తు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్, ఈఓ, అధికారులు పాల్గొన్నారు.
మీకు తెలుసా?
ఇది కూడా దాంట్లోకి చేయి.
ఇదేంది ఇది?
ఇది ఐదు వందలు టికెట్.
ఇది ఏమని పెట్టారు?
మూడు వందలు.
ఇది ఇది రెండు ఎందుకు ఐదు వందలు?
ఇది మూడు వందలు, ఇది ఐదు వందలు. ఇది మన
ఇది ఐదు వందలు, ఇది ఐదు వందలు, ఇది మూడు వందలు. కన్ఫ్యూజ్ చేయకు. మూడు వందలు లైన్ ఉండాల్సిందే.
ఈ విఐపి ఏంది?
విఐపి అంటే ఇటు మన
విఐపి దాంట్లో కలుస్తుంది.
మళ్ళీ కలుపుడు ఎందుకు?
ఎక్కడ ఉండదు పాసులు. ఇక్కడ పాసులు రారు. ఇక్కడే ఆ వేద పాఠశాల ముందర నుంచి పాసులు వస్తారు. ఇక్కడంతా టికెట్లే.
ఐదు వందలు, ఇది మూడు వందలు.
ఇక్కడ పాసులు అనే క్వశ్చన్ లేదు. ఇది ఇది ఒకటి దాంట్లో పెంచేసి ఈ దాంట్లో కలిపించేసి
పబ్లిక్ లో వచ్చినా సరే ప్రోటోకాల్ ఏమైందంటే విఐపి ప్రోటోకాల్ దగ్గర మనం
గ్యాప్ ఉంది కాబట్టి గ్యాప్ లో టికెట్ లేని వాళ్ళు కూడా వచ్చేది.
జాయిన్ అయిపోయారు.
రాజానా?
ఏం చేస్తాం?
Forty six.